అమెరికా రాజకీయాల్లో కొన్నిసార్లు కొన్ని సంఘటనలు ఒక పెద్ద తుఫానులా వస్తాయి. అవి మొత్తం వ్యవస్థ పునాదుల్నే కదిలించేస్తాయి. 2026లో జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల కూడా అచ్చం అలాంటిదే. అప్పట్లో ప్రభుత్వం ఉన్నత వర్గాల చీకటి రహస్యాలన్నీ బయటపెడతాం, న్యాయాన్ని నిలబెడతామని ఒక భారీ వాగ్దానం చేసింది. కాని ఆ వాగ్దానం కాస్తా దేశాన్ని కుదిపేసిన ఒక పెద్ద కుంభకోణంగా, ఒక నమ్మకద్రోహంగా ఎలా మారిపోయింది? సో ఈరోజు మనం ఈ మొత్తం సంక్షోభం వెనుక అసలు ఏం జరిగింది, దాని పర్యవసానాలేంటి అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. దీన్నే ఇప్పుడందరూ బాండీ డాక్ట్రిన్ అని పిలుస్తున్నారు.
చూడండి, కథంతా ఈ ఒక్క మాటతో మొదలైంది. 2025 స్టార్టింగ్లో దేశంలోనే అత్యున్నత న్యాయాధికారి అటార్నీ జనరల్ పామ్ బాండీ ఈ హామీ ఇచ్చారు. దశాబ్దాలుగా దాచిపెట్టిన నిజాలు, పెద్ద పెద్ద వాళ్ల రహస్యాలు అన్నీ బయటకొచ్చేస్తాయని, పూర్తి పారదర్శకతే తమ పాలసీ అని ప్రకటించారు. ఈ మాటలు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ప్రభుత్వ మద్దతుదారులో విపరీతమైన ఆశల్ని, అంచనాల్ని పెంచేశాయి. ఇంకా అవినీతిపరుల ఆట కట్టైనట్టే అని చాలామంది బలంగా నమ్మారన్నమాట.
అయితే చెప్పిన మాటలకి జరిగిన దానికి మధ్య ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా వచ్చేసింది. ఒకవైపేమో ఉన్నత వర్గాలపై, సిస్టంలోని చెడ్డవాళ్లపై యుద్ధం చేస్తామన్నారు. కానీ మరోవైపు నిజాల్ని ఒక పద్ధతి ప్రకారం తొక్కిపెడుతున్నారనే ఆరోపణలు చాలా బలంగా వినిపించాయి. దీంతో ఏమైందంటే, ప్రభుత్వానికి ఎవరైతే గట్టి మద్దతుదారులుగా ఉన్నారో వాళ్లే మేం మోసపోయాం, మాకు ద్రోహం జరిగింది అని తీవ్రంగా ఫీలవడం మొదలుపెట్టారు.
ఈ సంక్షోభం మూలాల్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ప్రభుత్వం మొదట తన సపోర్టర్స్లో అంచనాల్ని ఏ రేంజ్లో పెంచిందో మనం కొంచెం డీటెయిల్గా చూడాలి. ఇది కేవలం కొన్ని ఫైల్స్ రిలీజ్ చేసే విషయంలా కాకుండా ఒక వ్యవస్థపై చేసే ధర్మయుద్ధంలా ప్రచారం చేశారన్నమాట. ఈ స్లైడ్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఆ అంచనాలు ఎంత నాటకీయంగా పెరిగాయో. అటార్నీ జనరల్ బాండీ చేసిన ప్రకటనలు చాలా స్పెసిఫిక్గా ఉన్నాయి. నిందితుల లిస్టు నా టేబుల్ మీదే రెడీగా ఉంది అని చెప్పడం, ట్రక్కు నిండా సాక్ష్యాలు దొరికాయని, 10,000 కొద్దీ వీడియోలున్నాయని చెప్పడం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి. అంతేకాదు, ఈ ఫైల్స్ని వాళ్ల రాజకీయ ప్రత్యర్థుల్ని శిక్షించడానికి ఉపయోగపడే ఒక రొజెట్టా స్టోన్ లాంటిదని పోల్చారు. అంటే ఈ ఒక్క ఆధారం దొరికితే చాలు, అన్ని రహస్యాల్ని ఛేదించేయొచ్చని చెప్పారు. దీంతో ప్రజలు ఒక హిస్టారికల్ మూమెంట్ కోసం ఎదురుచుట్టం మొదలుపెట్టారు.
కానీ ఆకాశమంత అంచనాల మధ్య ఫైల్స్ విడుదలైనప్పుడు అందరూ షాకయ్యారు. ఎందుకంటే అందులో ఉన్న సమాచారంలో చాలా వరకు అప్పటికే అందరికీ తెలిసిన పాత విషయాలే. కొత్తగా పెద్దగా ఏమీ లేదు. దీన్ని చూసిన విమర్శకులు ఇదొక లిమిటెడ్ హ్యాంగౌట్ అని తేల్చేశారు. అంటే ఏంటంటే, ఇది ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు వాడే ఒక టెక్నిక్ అనమాట. ఒక పెద్ద నిజాన్ని దాచడం కోసం దానికి సంబంధించిన చిన్న చిన్న, అంతగా ప్రాముఖ్యత లేని విషయాన్ని బయటపెట్టి జనాల దృష్టిని పక్కకు మళ్లిస్తారు. ఇక్కడ కూడా సరిగ్గా అదే జరిగిందని ఆరోపణలు స్టార్ట్ అయ్యాయి.
ఈ డెవలప్మెంట్తో ప్రభుత్వానికి సోషల్ మీడియాలో పెద్ద సపోర్టుగా ఉన్న వాళ్లే ఎదురుతిరిగారు. చార్లీ కిర్క్ లాంటి వాళ్లు తీవ్ర కోపంతో ఉన్నాం అని ఓపెన్గా ప్రకటించారు. లారా లూమర్ అయితే పామ్ బాండీని కంప్లీట్ లయ్యర్ అని నిందించారు. ఇక క్యాండెన్స్ ఓవెన్స్ అయితే ఒక అడుగు ముందుకేసి అసలు ప్రెసిడెంట్ ట్రంప్ ఎవర్ని కాపాడటానికి ట్రై చేస్తున్నారు అని సూటిగా ప్రశ్నించారు. ప్రభుత్వానికి సపోర్టుగా ఉండాల్సిన వాళ్లే ఇలా తిరుగుబాటు చేయడం ఒక పెద్ద రాజకీయ సంక్షోభానికి దారితీసింది. ఈ అసంతృప్తి కేవలం ఆన్లైన్ గొడవలతో ఆగిపోలేదు. బయట కూడా దీని ఎఫెక్ట్ చాలా క్లియర్గా కనిపించింది. ఫిబ్రవరి 2026లో క్విన్నీపియాక్ అనే సంస్థ ఒక సర్వే చేసింది. ఆ సర్వే ప్రకారం సొంత పార్టీకి చెందిన రిపబ్లికన్లలోనే 60% మంది ఈ ఫైల్స్ వ్యవహారంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అంటే ప్రతి 10 మందిలో ఆరుగురు. కేవలం 40% మాత్రమే సంతృప్తిగా ఉన్నామని చెప్పారు. సొంత సపోర్టర్స్లోనే ఇంత వ్యతిరేకత రావడం ప్రభుత్వానికి ఊహించని పెద్ద దెబ్బ.
సరే, ఇప్పటిదాకా రాజకీయ పరిణామాలు చూశాం కదా. ఇప్పుడు కొంచెం పక్కకు జరిగి అసలు ఈ కప్పిపుచ్చే ప్రయత్నం టెక్నికల్గా ఎలా జరిగింది, దీని వెనుక ఉన్న పద్ధతులేంటి అనేది పరిశీలిద్దాం. దీనికే విమర్శకులు వెపనైజ్డ్ రిడాక్షన్ స్కాండల్ అని పేరు పెట్టారు. అంటే సమాచారాన్ని తొలగించే ప్రాసెస్నే ఒక ఆయుధంగా వాడారన్నమాట.
వెపనైజ్డ్ రిడక్షన్ ఈ పదం వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ దీని వెనుకున్న ఐడియా చాలా సింపుల్, ఇంకా చెప్పాలంటే షాకింగ్. సాధారణంగా ప్రైవసీ చట్టాలెందుకుంటాయి? బాధితుల్ని కాపాడటానికి. కాని ఇక్కడ ఆ రూల్స్ని పూర్తిగా తలక్రిందులు చేశారనేది ఆరోపణ. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎవరి పేర్లైతే రహస్యంగా ఉంచాలో, అంటే బాధితుల పేర్లని, వాటిని బయటపెట్టేశారు. మరి ఎవరి పేర్లనైతే బయటపెట్టాలో, అంటే నిందితులు, శక్తివంతుల పేర్లని, వాటిని జాగ్రత్తగా తొలగించి వాళ్ళని కాపాడారు.
ఇది ఎలా జరిగిందో ఈ రెండు స్టెప్స్ క్లియర్గా వివరిస్తాయి. ఫస్ట్ స్టెప్లో బాధితుల పేర్లు, వాళ్ల అడ్రెస్లు, చివరికి వాళ్ల పర్సనల్ మెడికల్ హిస్టరీని కూడా ఏమాత్రం తొలగించకుండా బయట పెట్టేశారు. ఇక సెకండ్ స్టెప్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న పెద్ద పెద్ద మనుషుల పేర్లను మాత్రం చాలా జాగ్రత్తగా ఎడిట్ చేసి తీసేశారు. అంటే పారదర్శకత అనే పదాన్ని అడ్డుపెట్టుకుని దానికి కంప్లీట్గా ఆపోజిట్ పని చేశారని విమర్శకులు ఆరోపించారు. శక్తివంతులను కాపాడారనే ఆరోపణలకు ఇదొక సాలిడ్ ప్రూఫ్. కాంగ్రెస్ సభ్యులు తమకున్న అధికారాలతో అసలు ఫైల్స్ను, అంటే ఎడిట్ చేయని ఫైల్స్ను పరిశీలించినప్పుడు ఒక షాకింగ్ నిజం బయటపడింది. ఎలాంటి లీగల్ రీజన్ లేకుండానే కనీసం ఆరుగురు చాలా పవర్ఫుల్ వ్యక్తుల పేర్లను తొలగించినట్లు గుర్తించారు. వీర్లో ఎప్స్టీన్కు మెయిన్ ఫైనాన్సియర్గా ఉన్న లెస్ వెక్స్నర్, దుబాయ్ ప్రభుత్వానికి చెందిన సుల్తాన్ అహ్మద్ బిన్ సులేం వంటి పెద్ద పెద్ద వాళ్లు ఉన్నారు.
ఇక అన్నింటికంటే షాకింగ్ విషయమిది. ఈ ఫైల్స్లో అప్పటి అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ పేరు ఎక్కడైతే వచ్చిందో ఆ సందర్భాల్లో 96%కి పైగా సార్లు ఆ పేరును తొలగించారని ఆరోపణలొచ్చాయి. ఒక్కసారి ఆలోచించండి, ప్రతి 100 సార్లలో 96 సార్లు పేరును తీసేశారు. ఇది అనుకోకుండా జరిగింది కాదని, కావాలనే ప్రభుత్వాన్ని కాపాడడానికి ఒక ప్లాన్ ప్రకారం జరిగిందనే వాదనలకు ఈ నంబర్ బలాన్నిచ్చింది.
ఈ వివాదం కేవలం ఫైల్స్ని తారుమారు చేయడంతో ఆగిపోలేదు. ఇది ఇంకా ముదిరి దేశ పరిపాలనకే మూలస్తంభాలైన అధికార విభజనను ప్రశ్నించేలా ఒక రాజ్యాంగ సంక్షోభం వైపు నడిచింది. ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ అయిన Department of Justice, legislative branch అయిన కాంగ్రెస్ పైనే గూఢచర్యం చేసిందనే ఆరోపణలు పెను సంచలనం సృష్టించాయి.
ఇది డెమోక్రసీలో చాలా చాలా కీలకమైన ప్రశ్న. ప్రభుత్వ ఏజెన్సీలను కనిపెట్టుకుని ఉండాల్సిన బాధ్యత కాంగ్రెస్దే. కానీ ఆ కాంగ్రెస్ సభ్యుల ప్రతి కదలికను, వాళ్ళు ఆన్లైన్లో ఏం వెతుకుతున్నారో, ఎవర్ని ప్రశ్నిస్తున్నారు అని ఆ ఏజెన్సీనే గమనిస్తుంటే ఇంకా నిజాయితీగా దర్యాప్తు ఎలా జరుగుతుంది? ఇది చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనే సిద్ధాంతానికే పెద్ద ప్రమాదం.
ఈ ఆరోపణలకు ఇదొక స్మోకింగ్ గన్ లాంటి సాక్ష్యం. కాంగ్రెస్ ఒక విచారణ జరుపుతుండగా ఒక ఫోటోగ్రాఫర్ అటార్నీ జనరల్ టేబుల్పై ఉన్న ఒక డాక్యుమెంట్ని ఫోటో తీశారు. ఆ డాక్యుమెంట్పై చాలా క్లియర్గా జయపాల్ ప్రమీల సెర్చ్ హిస్టరీ అని రాసుంది. అంటే భారత సంతతికి చెందిన కాంగ్రెస్ సభ్యురాలు ప్రమీలా జయపాల్ ఈ కేసులో ఏ ఏ వివరాలు వెతుకుతున్నారో న్యాయశాఖ రహస్యంగా ట్రాక్ చేస్తుందని రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారన్నమాట.
న్యాయశాఖ చేసిన పని ఎంత సీరియస్ అంటే ప్రభుత్వానికి, ప్రెసిడెంట్కి గట్టి మద్దతుదారుడైన హౌస్ స్పీకర్ మైక్ జాన్సన్ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సొచ్చింది. న్యాయశాఖ ఒక ముఖ్యమైన గీతను దాటింది అని, దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించలేము అని పబ్లిక్గా ప్రకటించారు. సొంత పార్టీ నాయకుడే ఇలా చెప్పడమంటే ఇది రాజ్యాంగ నియమాలను ఉల్లంఘించడమే అని స్పష్టమైపోయింది.
సరే, ఇప్పుడు ఈ మొత్తం ఇష్యూని కొంచెం పెద్ద పిక్చర్లో, ఒక ఇంటర్నేషనల్ యాంగిల్లో చూద్దాం. ఎప్స్టీన్ కేసుతో సంబంధం ఉన్న వారిపై అమెరికాలో ఎలాంటి యాక్షన్ తీసుకోలేదో చూశాం. మరి వేరే దేశాల్లో పరిస్థితి ఎలా ఉంది? ఈ పోలిక చూస్తే అమెరికాలోని సిచ్యువేషన్ ఎంత విచిత్రంగా ఉందో మనకు అర్థమవుతుంది.
ఈ టేబుల్ రెండు వేర్వేరు న్యాయ వ్యవస్థల కథను చెబుతుంది. యూకేలో ఆరోపణలు రాగానే పీటర్ మ్యాండల్సన్ను పదవి నుంచి తీసేసి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేశారు. ఫ్రాన్స్లో కరోలిన్ లాంగ్ రాజీనామా చేశారు. యుఏఈలో సుల్తాన్ అహ్మద్ బిన్ సులేయం కూడా తన పదవికి రిజైన్ చేశారు. కానీ అమెరికాలో ఇన్ని తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న పామ్ బాండీ, హోవార్డ్ లాట్నిక్ లాంటి వాళ్లు ఏమీ జరగనట్లు వాళ్ల పదవుల్లోనే కంటిన్యూ అయ్యారు. ఇది అమెరికన్ సిస్టంలో శిక్ష నుండి మినహాయింపు అనే కల్చర్ ఎంత బలంగా ఉందో చూపిస్తోందని విమర్శకులు అన్నారు.
ఓకే, ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నింటినీ కలిపి చూస్తే ఒక ప్యాటర్న్ కనిపిస్తోంది. ఒక వాగ్దానం, దాన్ని నిలబెట్టుకోపోవడం, కప్పిపుచ్చే ప్రయత్నాలు, దర్యాప్తు చేసే సంస్థలపైనే గూఢచర్యం. ఈ మొత్తం ప్రవర్తనకి అనలిస్టులు పెట్టిన పేరే బాండీ డాక్ట్రిన్.
సో ఫైనల్గా బాండీ డాక్ట్రిన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే
ఇదొక పాలనా ఫిలాసఫీ. దీని ప్రకారం న్యాయ వ్యవస్థను సత్యం, న్యాయం కోసం కాకుండా కేవలం అధికారాన్ని, రాజకీయ మిత్రులను కాపాడుకోవడానికి ఒక టూల్గా వాడుకుంటారు. ప్రైవసీ రూల్స్ని ఒక ఆయుధంగా మార్చడం, దర్యాప్తు చేసే వాళ్లపైనే స్పయింగ్ చేయడం, రాజకీయంగా అండగా నిలవడం, ఇదే ఈ సిద్ధాంతం యొక్క సారాంశం. ఇది పారదర్శకత అనే వాగ్దానానికి పూర్తిగా వ్యతిరేకంగా అధికారానికి రక్షణ కవచంలా మారిన ఒక సిస్టమ్ యొక్క చిత్రం. ఈ మొత్తం సంక్షోభం మనందరి ముందు ఒక చాలా సీరియస్ ప్రశ్ననుంచుతుంది. ఒక వ్యవస్థ ద్వారా ప్రజలకు న్యాయం దొరకనప్పుడు ఆ న్యాయం శాశ్వతంగా కనుమరుగైపోయినట్టేనా? ఇలాంటి సంఘటనలు న్యాయ వ్యవస్థపై ప్రజలకుండే నమ్మకాన్ని ఎంత దెబ్బతీస్తాయి? ఇది కేవలం ఎప్స్టీన్ ఫైల్స్ గురించిన ప్రశ్న కాదు, మనందరి న్యాయం యొక్క భవిష్యత్తు గురించిన ప్రశ్న. దీనిపై మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.